Welcome back. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్ అండ్ మీ పర్సన్ అండ్ మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి, నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless tarot reading కాబట్టి మీరు ఎప్పుడైనా ఎవరికోసమైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీకున్న సిచ్యువేషన్కి రెజొనేట్ అవుతుంది. ఓకే, సో పర్సనల్ రీడింగ్స్ కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు and readings or products book చేసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్, కొలాబరేషన్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. సో కొలాబరేషన్ అంటే ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ రావాలనుకుంటున్నారు అండ్ మిమ్మల్ని తన ఫ్యూచర్ స్పౌస్గా చూస్తున్నారు, మీతో ట్రావెల్ ప్లాన్స్ వేస్తున్నారు. అండ్ మీ డిఫికల్ట్ సిచ్యువేషన్స్లో, మీ డిఫికల్ట్ టైమ్స్లో మీ పర్సన్ మీకు ఎప్పుడూ హెల్ప్ చేయలేదు, కానీ మీ పర్సన్ డిఫికల్ట్ టైమ్స్లో మీరు చాలా హెల్ప్ చేశారు అండ్ మీరు చాలా టైం అండ్ మనీ ఇన్వెస్ట్ చేశారు, చాలా గిఫ్ట్స్ ఇచ్చారు మీ పర్సన్కి. మీ పర్సన్ మీకోసం ఆలోచించిన ప్రతిసారి ఇవన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. మీరు చాలా సపోర్టింగ్గా తన పక్కన నించున్నారు తను డిఫికల్ట్ టైమ్స్లో ఉన్నప్పుడు. కానీ ఈ పర్సన్ అసలు ఈ పర్సన్కి ఏం కావాలో ఈ పర్సన్కి తెలియదు. అంతలా చైల్డిష్గా ఇమ్మెచ్యూర్ మైండ్తో ఆలోచించేవారు ఇప్పటి వరకు. బట్ ఇప్పుడు అదంతా లేదు. ఇప్పుడు ఓన్లీ అసలు ఏంటి తను చేయబోయే ప్రతి పని కూడా చాలా క్లెవర్గా ఆలోచిస్తున్నారు. అండ్ తనకి ఏం కావాలి, నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోవాలి, ఇదంతా కూడా చాలా డీటెయిల్డ్గా ఆలోచించిన తర్వాతే ఒక డెసిషన్ అనేది తీసుకుంటున్నారు. సో మీ విషయంలో ఇక్కడ మీ పర్సన్ డెసిషన్ తీసుకున్నారు ఆల్రెడీ, కానీ ఇంకా మిమ్మల్ని అప్రోచ్ అవ్వలేదు. అండ్ ఈ పర్సన్ మీ పర్సన్ కంటే కొంచెం ఏజ్లో పెద్దగా ఉన్న వాళ్ళని, ఏజ్లో పెద్దవాళ్ళని అండ్ అదర్ ఫ్రెండ్స్ని డెసిషన్స్ అడుగుతూ ఉంటారు, వాళ్ళ ఒపీనియన్స్ అడుగుతూ ఉంటారు మీ పైన, మీకోసం ఎలాంటి ఒపీనియన్ తీసుకోవాలి అండ్ తను తీసుకున్న డెసిషన్ కరెక్టా కాదా, సో ఫ్యూచర్ ఎలా ఉంటుంది మీతో, ఇవన్నీ కూడా వాళ్ళతో డిస్కస్ చేసి ఒక డెసిషన్కి అనేది వచ్చారు ఆల్రెడీ. సో అదంతా కూడా మీకు అరౌండ్ జూలై ఫస్ట్ వీక్ మీకు చెప్పొచ్చు ఈ పర్సన్. ఓకే, అండ్ తర్వాత ఏం జరగబోతుంది అని అంటే జూలై ఫస్ట్ వీక్లో మీకంటే హ్యాపీయెస్ట్ పర్సన్ ఎవరు లేరు అన్నట్టుగా అనిపిస్తుంది మీకు. సో అంత హ్యాపీగా ఉండబోతున్నారు మీరిద్దరూ కలిసి. ఓకే, రియూనియన్ అనేది అవ్వబోతుంది. And within 4 or 5 days communication లేని వాళ్ళకి కమ్యూనికేషన్ కూడా వస్తుంది. అండ్ ఈ పర్సన్ ఏంటంటే తన లైఫ్లో ఉన్న టాక్సిక్ రిలేషన్స్ని వదిలేస్తారు. ఎలాగూ ఆల్రెడీ డిటాచ్ అయిపోయారు, కానీ కొంతమంది లీగల్ మ్యాటర్స్ ఫైట్ చేస్తున్నారు. అండ్ కొంతమంది ఆల్రెడీ సింగిల్ అయిపోయారు. ఓకే, అండ్ తన ఫ్యూచర్ ఏంటి అనేదే మీ పర్సన్కి ఒక పెద్ద క్వశ్చన్. సో ఇక్కడ మీ పర్సన్ తీసుకున్న డెసిషన్స్ ఎవరైతే అది రాంగ్ అంటారో వాళ్ళందరినీ కూడా దూరం పెడుతున్నారు ఈ పర్సన్. అండ్ తన లైఫ్లో ఉన్న కార్మిక్స్ అందరినీ కూడా దూరం పెడుతున్నారు. మేబీ మీ పర్సన్కి అర్థమైంది మీది past life connection and soulmate connection అని. సో అందుకే మీది చాలా స్ట్రాంగ్ బాండింగ్ అనేది కూడా అర్థమైంది. సో ఈ పర్సన్ ఏమని డిసైడ్ అయ్యారంటే ఇక మీ ఇద్దరి మధ్య మీకు ఎగ్నెస్ట్గా మాట్లాడే వాళ్ళు ఎవరు కూడా మీ మధ్య రాకూడదు, మీ మధ్య వాళ్ళు ఉండకూడదు. అండ్ మీ పర్సన్ సైడ్ నుంచి ఎవరు ఉండకూడదు. మేబీ మీ సైడ్ నుంచి ఎవరు మీకు శత్రువులు లేరు, కానీ మీ పర్సన్కి చాలామంది ఉన్నారు. ఓకే, సో ఇక్కడ మిమ్మల్ని అసలు ఎందుకు తన ఫ్యూచర్ స్పౌస్లా చూస్తున్నారంటే మీరు ఒక nurturing, caring and supporting person, helping nature ఉన్న person and resourceful person, okay, abundant and independent person. And looks wise చూస్తే మీరు ఒక చాలా handsome or beautiful person. Okay, అన్ని రకాలుగా మీరు ఒక కంప్లీట్ ప్యాకేజ్ అనమాట, కంప్లీట్ మ్యారేజ్ మెటీరియల్. అండ్ ఈ పర్సన్కి మైండ్లో ఎప్పుడు కూడా అదే ఉంటుంది. ఓకే, సో మీ సెపరేషన్లో మీ పర్సన్కి తెలిసింది అసలు నిజంగా మీ మీద ఉన్న ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్కి అనేది మీ సెపరేషన్లో తెలుసుకున్నారు. ఓకే, సో సడన్లీ మీరు ఎప్పుడైతే మీ పర్సన్ నుంచి దూరం వెళ్ళిపోయారో అదే రోజు మీ పర్సన్కి అర్థమైంది మీరంటే అసలు మీ పర్సన్కి ఎంత ఇష్టం ఉంది అండ్ మీ అవసరం ఎంత ఉంది మీ పర్సన్కి అనేది ఆ రోజు అర్థమైంది. ఓకే, సో ఇప్పుడు ఏం చేయబోతున్నారు, అసలు నెక్స్ట్ ఏం చేయబోతున్నారంటే ఈ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అవుతారు.
అప్రోచ్ అయిన తర్వాత ఏం చేస్తారంటే తను ఇప్పటి వరకు తన లైఫ్లో ఏం జరిగిందనేది చెప్తారు. బట్ మీరేమనుకుంటారంటే ఇందులో ఒక 10% కూడా అసలు నిజం అనేది ఉందా, నిజమే అయితే మిమ్మల్ని ఎందుకు గోష్ చేశారు అనేది మీ డౌట్ ఉంటుంది. ఓకే, సో అయినా కూడా ఈ పర్సన్ మీకు అన్నీ చెప్తూనే ఉంటారు, ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటారు. అండ్ తన లైఫ్లో మీ ప్లేస్ ఏంటి, అసలు మీ రోల్ ఏంటి తన లైఫ్లో, తను మీకు ఇచ్చే రెస్పెక్ట్ ఎంత, వాల్యూ ఎంత, ఇవంతా కూడా చెప్తూ ఉంటారు. అండ్ త్వరలో మిమ్మల్ని తన ఫ్యామిలీ మెంబర్స్కి కూడా పరిచయం చేసే ఛాన్స్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే అదృష్టం ఒకసారి తలుపు తడుతుంది కదా, సో మీ పర్సన్ లైఫ్లో కూడా అదే జరగబోతుంది. మీరిచ్చే లాస్ట్ ఛాన్స్ ఇది మీ పర్సన్కి. ఇది కూడా తను సాబోటేజ్ చేసుకుంటే ఇక తన లైఫ్లో హ్యాపీనెస్ అనేది ఉండదు. అది మాత్రం మీ పర్సన్కి బాగా అర్థమైంది ఇక్కడ. ఓకే, సో మీరు ఇంకా కొంచెం కైండ్ హార్టెడ్ పర్సన్ మీరు కాబట్టి మీ పర్సన్కి ఇన్ని ఛాన్సెస్ ఇస్తున్నారు. సో అది కూడా మీ పర్సన్ చేసుకున్న అదృష్టమే అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు మీ పర్సన్. బట్ మీలాంటి పర్సన్ తన లైఫ్లో లేకపోతే తన లైఫ్ని లీడ్ చేయడమే కష్టం అనేది తన ఒపీనియన్ అనమాట మీ పైన. ఓకే, మిమ్మల్ని అసలు అందరితో కంపేర్ చేసి చూసుకుంటూ ఉంటారు. మీ వే ఆఫ్ టాకింగ్, మీ రెస్పాన్సిబిలిటీస్ అవన్నీ చూసుకునే మీ క్యాపబిలిటీ, ఓకే, ఇవన్నీ కూడా మీ పర్సన్ అందరితో కంపేర్ చేసి చూసుకుంటారు. బట్ ఫైనల్గా ఏం డిసైడ్ అవుతున్నారంటే మీరు ఇర్రిప్లేసబుల్ ఎనర్జీ అనమాట మీది. అంటే మిమ్మల్ని ఎవరితో కంపేర్ చేయలేం, మిమ్మల్ని ఎవరితో రీప్లేస్ చేయలేం, అండ్ మీలాంటి వాళ్ళు ఇంకెక్కడ దొరకరు అనేది మీ పర్సన్ చాలా గట్టిగా నమ్ముతున్నారు అనమాట. సో మీతో ట్రావెల్ ప్లాన్స్ వేసుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ సడన్లీ ఒక ఎమోషనల్ అపాలజీ రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుండి. అండ్ సడన్లీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారు, ఇలా ఎక్కడైనా మీట్ అవుదామనో లేదా ఎక్కడికైనా ట్రావెల్ చేద్దామనో మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారు. అండ్ మీరు ఒప్పుకుంటారు. అండ్ ఆ ట్రావెల్ ప్లాన్స్ కూడా సక్సెస్ అవుతాయి. కానీ మీరు మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు, కానీ మీ పర్సన్ ఇచ్చిన ఆఫర్ ఏది కూడా మీరు వెంటనే యాక్సెప్ట్ చేయరు. ఆల్రెడీ 2 times or 3 times మీ మధ్య గొడవలు అవ్వటం, ఒక్కొక్కసారి మీరు గొడవలు అవ్వకుండానే విడిపోవడం, మాట్లాడుకోవడం మానేయడం, ఇలాంటివన్నీ జరిగాయి రీసెంట్ పాస్ట్ వరకు. ప్రజెంట్ కూడా మీరు సెపరేషన్లోనే ఉన్నారు. సో ఇదంతా అసలు మీ పర్సన్ ప్లాన్డ్గా చేస్తున్నారా లేదా అనుకోకుండా అలా జరుగుతున్నాయా అనేది కూడా డౌట్ మీకు. ఓకే, సో ఇలా రకరకాలుగా మీకున్న డౌట్స్ మీకున్నాయి, మీ పర్సన్కు ఉండే డౌట్స్ మీ పర్సన్కు ఉన్నాయి. ఓకే, బట్ ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో మాత్రం ఇక ముందు మీరు తప్ప ఇంకెవరు ఉండరు. అండ్ మీ ప్లేస్ ఇంకెవరికి ఇవ్వాలని కూడా అనుకోవడం లేదు. ఈవెన్ దో మీ మధ్య చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. డిఫరెన్సెస్ అంటే caste, religion, status, qualifications, job, business ఇలాంటివన్నీ కూడా మీకు డిఫరెన్సెస్ ఉన్నాయి. మీరు high vibration person. Okay, so ఒకప్పుడు మీ పర్సన్ మీతో మాట్లాడాలంటేనే కొంచెం ఫియర్ అనేది ఉండేది. బట్ ఇప్పుడు మీ నేచర్ చూసిన తర్వాత ఆ ఫియర్ అనేది లేదు మీ పర్సన్కి. మీరంటే ఏంటో తెలుసుకున్నారు అండ్ మీకు ఇవ్వాల్సిన వాల్యూ మీకు ఇవ్వబోతున్నారు మీ పర్సన్. ఆల్రెడీ మీకు ఒక స్పెషల్ ప్లేస్ అనేది ఉంది మీ పర్సన్ లైఫ్లో. కానీ మీరేంటంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అని అంటే ఎవరో రిజెక్ట్ చేసిన తర్వాత మీ దగ్గరికి వస్తున్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. కొంచెం మీకు ఇష్టం లేకపోవడానికి మెయిన్ రీజన్ అది. అండ్ మీ పర్సన్ అబ్జర్వేషన్లో పెట్టడానికి మెయిన్ రీజన్ అది. ఎందుకంటే మిమ్మల్ని కాదని వేరే పర్సన్తో వెళ్ళిపోయారు మీ పర్సన్ రీసెంట్ పాస్ట్లో. బట్ వాళ్ళు ఎప్పుడైతే రిజెక్ట్ చేశారో అప్పుడు మీ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారు అండ్ మీ వాల్యూ తెలుసుకున్నారు. అండ్ మీ పర్సన్ కూడా ఆ పర్సన్ని, ఆ కార్మిక్స్ని రిజెక్ట్ చేశారు, తర్వాత మీకోసం రిజెక్ట్ చేశారు. ఓకే, సో ఇప్పుడు ఒక హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్ రిలేషన్షిప్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది, ఒక new beginning. Okay, so significant number మనకి ఇక్కడ 11. కామెంట్ సెక్షన్లో 11 11 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. సెండింగ్ 11.